ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మంగళవారం గాంధీనగర్ చెక్ పోస్ట్ వద్ద వివోఏలు రెండు రోజుల పాటు నిరసన బాట పట్టారు అన్ని జిల్లాల నుండి విజయవాడ తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని నిరసన చేపట్టారు మూడు సంవత్సరాల కాల పరిమితిని సర్క్యులర్ రద్దు చేయాలని హెచ్ఆర్ పాలసీని చేయాలని లకు నష్టపరిహారం చెల్లించాలని ఇక డోక్రాస్ సభ్యులతో బలవంతంగా కొనుగోలు చేయించరాదని ఈ రోజు రేపు నిరసన కొనసాగుతుందని మా న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు నిరసన కొనసాగుతుందని తెలిపారు ఈ రోజు రేపు రెండు రోజుల పాటు ముప్పై ఆరు గంటల ధర్నా కార్యక్రమాన్ని విజయవాడ అలంకార ధర్నా చౌకలో నిర్వహిస్తా ఉన్నాం డివైఆర్కు రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాలకే ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఒక సర్క్యులర్ జారీ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో మా పోరాట ఫలితంగా ఇప్పటి వరకు దాన్ని ఆపుకుంటా రాగలిగా ఆ సర్క్యులర్ ని వెంటనే రద్దు చేయాలి అనేది మా ప్రధాన విధమం రెండవది హెచ్ఆర్ కాల్స్ అమలు చేయాలి గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి బకాయి వేతనాలన్నీ కూడా చెల్లించాలి గ్రామ సంఘాలని మెడ్జి చేసే చేస్తున్నారు ఆ మెడ్జిని ఆపే పనిచేయాలి అరవై ఏళ్ళు దాటి ఉన్నటువంటి వాళ్ళు పదిహేను సంఘాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి వేతనాలు నిలుపుదల చేశారు వాళ్ళందరికీ కూడా వెంటనే వేతనాలు చెల్లించాలని అలాగే డ్వాక్రా మహిళలకి ఇచ్చేటటువంటి వడ్డీ వారికి మూడు లక్షలకి కుదించారు గతంలో ఐదు లక్షలు ఉండేది అది మూడు లక్షలకు కుదించారు దాన్ని ఐదు లక్షలకు పెంచాలి అనే డిమాండ్ల సాధన కోసం అలాగే గాత్రా మహిళలతోటి బలవంతత కొనుగోళ్లు మేకలైనా కోళ్ళైనా గేదలైనా లేదా విత్తనాలైనా లేదనుకుంటే మహిళా మార్పుల్లో సరుకులు కొనుగోళ్ళైనా ఈ బలవంతపు కొనుగోళ్లు చేయించడం ఆపాలి అనేటటువంటి డిమాండ్ సాధన కోసం ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం వయసు పేరుతో చదువు పేరుతో జండర్ పేరుతో అన్యాక్రాంతంగా అక్రమంగా తొలగించేటటువంటి పని చేస్తా ఉన్నారు రాజకీయ జోక్యం పెరిగింది వాళ్ళకి నచ్చిన వాళ్ళే ఉద్యోగంలో ఉండాలి నచ్చకపోతే గ్రామ సంఘం లీడర్లను కూడా మార్చేసేటటువంటి పని చేస్తున్నారు వివోఏలను తొలగించాలంటే వివోలో జబ్బులు బాడు చేసి తీర్మానం చేయాలి కానీ అలాంటి తీర్మానాలన్నీ ఏమి చేయతుంది లోకల్ పొలిటికల్ పార్టీ లీడర్లు అధికారులు కుమ్మక్కయ్యి కొత్త నోట్బుక్ పెట్టి దాంట్లో వాళ్ళే తీర్మానం రాసి కొత్త వాళ్ళని ఎంపిక చేసి వివోఏని ఎప్పటి నుంచో పనిచేస్తున్న వీవో తొలగించి ఆ ప్లేస్ లో కొత్త వీవోని పెట్టేటటువంటి చేస్తా ఉన్నారు ఈ రాజకీయ జోక్యాన్ని నివేదించే పనిచేయాలి వేధింపులు అరికట్టాలి తొలగింపులు అరికట్టాలి ఈ డిమాండ్ల సాధన కోసం ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలి మమ్మల్ని చర్చలకు పిలవాలి ఏ సమస్య అయితే పరిష్కారం చేయాలని మేము ఆందోళన చేస్తా ఉన్నాం ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే మీరు భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తామని నా పేరు సిహెచ్ రూపాలేవిల రాష్ట్ర జిల్లా రాష్ట్ర అధ్యక్షురా మేము గత ఇరవై సంవత్సరాల నుంచి గ్రామ సంఘంలో మివోయేళ్ళగా సంఘాలకి ప్రభుత్వానికి వారదలా పనిచేస్తా ఉన్నాం ప్రభుత్వం చేపట్టే ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల్లోకి అనుక్షణం తీసుకెళ్తా ప్రభుత్వం యొక్క కీర్తి ప్రతిష్ట పెంచుతా ఉన్నాం ఏంటా అంటే ఏదైతే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉందో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చే ముందు పాదయాత్ర చేసింది పాదయాత్రలో భాగంగా ప్రతి మహిళల్ని కలిసినప్పుడు అందులో భాగంగా వీణులు కూడా కలిసి అమ్మా చెల్లెమ్మా మీకు టీడీపీ ప్రభుత్వం మోసం చేస్తుంది మూడు వేల రూపాయలు వేతనం ఇస్తుంది మూడు వేల రూపాయలతో నీ కుటుంబాన్ని ఎలా అమ్మా నువ్వు మీ పిల్లలకు ఎలా చదువు చెప్పిస్తావమ్మా నా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే నీకు పదివేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి మమ్మల్ని నమ్మకొచ్చి మోసం చేసి మాయ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైసీపీ ప్రభుత్వం అని మేము చెప్తా ఉన్నాము ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మీరు హామీ ఇచ్చారో పదివేల రూపాయలు పదివేల రూపాయలు జీవో అయితే ఇచ్చారో కానీ వివో అయితే పదివేలు చేతులు తెలుపుకుంటా ఉన్నారు గ్రామ సంఘాల ఆదాయం ఏ రకంగా వస్తుందండి మహిళల కట్టిన పొదుపుల దగ్గర నుంచి శ్రీనిధుల డబ్బుల దగ్గర నుంచి ప్రతి డబ్బుని ప్రభుత్వం అక్కడి నుంచి సోహాయం చేసుకుంటా గ్రామ సంఘంలో ఆదాయం లేకుండా చేసి గ్రామ పనిచేస్తా ఉన్నారు కనీసం ఫోన్ ఇవ్వలేదు దానికి సంబంధించి రీఛార్జింగ్ డబ్బులు ఇవ్వలేదు మేము ఇచ్చే ఎనిమిది వేల తోటి ఫోన్ లో రీఛార్జింగ్ చేయించుకోవాలి ఆఫీస్ చుట్టూ తిరగాలి బోన్ ఖర్చులు పెట్టుకోవాలి పళ్ళ వాళ్ళు వేసి బ్యాంకులు తగ్గట్టాలి వీళ్ళందరికీ ఫోన్ ఏమన్నా ముందుతున్నా అంటే వెయ్యి రెండు వేలకు నుంచి ఏవి వివోయో కూడా డబ్బులు నింట్లు పట్టగలేని పరిస్థితులు ఇవాళ వీవోలు ఉన్నారు ఎందుకంటే చెప్తా ఉన్నా ఫోన్లు అమ్మంటున్నారు పక్కళ్ళు అమ్మంటున్నారు మొక్కళ్ళు అమ్మంటున్నారు పళ్ళు అమ్మంటున్నారు ప్రేపిస్తున్నారు సభ్యులు పడకపోతే వాళ్ళు జీతం డబ్బులు పనుల్లో పెట్టి కోడిని మేకల్ని మొక్కల్ని కూడా పని చేస్తా ఉన్నారు చాలా రకాలుగా నష్టపోతా ఉన్నారు ఈ మెంటల్ ట్రోడ్ అంతా పట్టుకోలేక వీవోలు అకస్మాత్తుగా ఆరోగ్యం పడైపోతుంది చనిపోతున్నారు చనిపోతున్నారు రోడ్డు పడుతున్న తప్ప వారికి న్యాయం జరగట్లేదు వీటి అన్ని సమస్య మీద ఏది అయితే కాలపరిమితి సభ్యులు మీరు హయా మీకు లేదు మాకు కాలపర్గృతీ సప్లై రద్దు చేయండి సిబిఐ అమలు చేయండి అడుగుతున్నాము ఏదైతే ప్రమాదంలో చనిపోతారో కుటుంబానికి కుటుంబాలకు పది లక్షల రూపాయలు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించమని అడుగుతా ఉన్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు మన వార్తల్లో చెప్పారు జగన్ అన్న పేరు ఆయన ముఖ్య బిడ్డలు ముద్దు బిడ్డలు వాళ్ళు బుద్ధ స్థంలాల మీద వేసుకుని shame